హ్మ్.
ఇది ఎక్కడ విచిత్రం?
అదే గదా! హ్మ్.
ఇవి సైకలాజికల్‌గా మనం మార్చాల.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇది పదే పదే మాట్లాడాల.
హ్మ్. హ్మ్.
తిట్టినట్టు కాదు. మీ పిల్లల్ని మోటివేట్ చేయండి అమ్మా, ఖాళీ కూర్చోవద్దని చెప్పండి. బోలెడు పనులు ఉన్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇది కావాలి.
చాలా వరకు కార్పొరేట్ కంపెనీలు ఆక్యుపై చేసేసినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఒక బ్లింకిట్ రూపంలోను, అమెజాన్ రూపంలోను, ఇంకో రూపంలో. ఓకే. వాళ్ళు కొంత ఉపాధి ఇస్తున్నారు, కాదనట్లేదు. వాళ్ళ వల్ల చాలా మంది బతుకుతున్నారు ఉపాధి. దాని వల్ల కూడా ఈ ఉద్యోగాల కొరత అనేది ఏమన్నా పెరుగుతుందా? వాళ్ళందరినీ నిరుద్యోగులుగానే చూస్తున్నారా?
వీళ్ళు అట్ట చూస్తుండొచ్చు వాళ్ళందరినీ.
హ్మ్.
ఎందుకంటే మనకి ఈ ఉద్యోగిత అనే దానికి కౌంట్ ఏంటంటే పిఎఫ్ రిజిస్టర్డ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan టైంలో దాదాపు 30 లక్షల మందో ఎంతో పిఎఫ్లు కొత్తగా యాడ్ అయినాయి అకౌంట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ స్విగ్గీలు వీళ్ళందరినీ కూడా పిఎఫ్ పెట్టండి ప్రతి నెల అని చెప్పాలి వచ్చే దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా పెడితే అప్పుడు సంఖ్య పెరిగినట్టు ఉంటుంది విపరీతంగా.
హ్మ్. అవును.
కాకపోతే నన్ను అడిగితే హైదరాబాద్లో దీనికి తాతల లెక్క ఉన్నాయి.
ఉన్నాయి. చాలా ఉన్నాయి. అవును.
ఇక్కడ మన దగ్గర పనిచేసేది దానికంటే 100 రెట్లు ఎక్కువ పనిచేస్తున్నారు
హ్మ్. ఎక్కువున్నాయి. ఎక్కడోళ్ళు అక్కడికెళ్ళి అక్కడ స్విగ్గీలో, జొమాటోలో పని చేస్తున్నారు.
కదా.
అవును.
మనకిక్కడ గనక ఇవే లేకపోతే అసలు ఇక్కడున్న అట్మాస్ఫియర్కి ఇప్పుడు ఇక్కడ వాళ్ళందరూ పిల్లల్ని ఇతర నగరాలకి ఇతర దేశాలకి పంపించేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఒంటరిగా ఉన్న వృద్ధులకి వీళ్ళకి ఇవే లేకపోతే శాంతం అల్లాడతారు, శాంతం అల్లాడతారు.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఎందుకంటే నడిచి వెళ్ళలేరు అంతే.
వాళ్ళ అలా అలా వదిలేసి ఎళ్ళిపోతారు వాళ్ళని. హ్మ్.
ఇక నడిచే ఓపికలు లేవు, తెచ్చే ఓపికలు లేవు.
హ్మ్. అవును.
పాత రోజుల్లోకి మళ్ళీ ఉమ్మడి కుటుంబాల టైపులో లేకపోతే అందరు బంధుత్వాలతో ఏ మావా ఏం బావా ఏం అక్క అంటే, అరే నువ్వు అటు వెళ్తున్నావు కదరా నాకు కూడా కాస్త బియ్యం తెచ్చి పెట్టరా నాకు.
హ్మ్. హ్మ్.